ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, శుభ ఘడియలు ప్రారంభమయ్యాయి బిడ్డ, నువ్వు కోటీశ్వరుడయ్యే సమయం ఆసన్నమైంది. అది ఎలా అని ఇప్పుడే తెలుసుకో. ఈ ఆఖరి అవకాశాన్ని వదులుకోవద్దు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నేను నీకు అందిస్తున్నటువంటి ఈ శుభవార్తతో నువ్వు శుభగడియలు నీకు ప్రారంభమయ్యాయి బిడ్డా. నువ్వు కోటీశ్వరుడు అయ్యే సమయం కూడా ఆసన్నమైంది బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా ఎందుకు బ్రతుకుతున్నాననే బాధపడుతున్నావు కదా. నీ మనసులో బాధను ఎవ్వరికీ చెప్పుకోలేక, ఎవరు అర్థం చేసుకునేవారు లేరని బాధపడుతూ ఉన్నావు కదా. కాస్త ఓపిక పట్టు. ఎవరైతే నిన్ను అపార్థం చేసుకున్నారో, ఎవరైతే నీ బాధకి కారణమవుతున్నారో వారి కళ్ళను నేను తెరిపిస్తాను. నిన్ను అపార్థం చేసుకున్న వాళ్ళందరికీ కూడా బాధపడే రోజు తప్పకుండా వస్తుందని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. ఇన్నాళ్ళు నువ్వు భరించిన బాధలకి అదృష్ట ఫలాలను అందుకోబోతున్నావు. అందరితో కలిసి ఉండు, కానీ వారిలో కొందరితో జాగ్రత్తగా ఉండు బిడ్డా. నేను నీకు చెప్తున్నటువంటి ఒక పెద్ద సూచన ఇదే. నువ్వు పదే పదే ఏదైనా అడగడం, అది మంజూరు చేయకపోవడం వల్ల నీకు ఎంతో బాధ కలుగుతుందో నాకు తెలుసు. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో బిడ్డా, భగవంతుడు మంజూరు చేయడం ప్రారంభించినప్పుడు దానికి అంతం ఉండదు. నిరాశ అనేది ఎప్పుడు కూడా చెందవద్దు. నీ సంకల్పం బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాల్లాంటివి ఏవైనా సరే చాలా చిన్నవి బిడ్డా. అదే బలంతో ముందుకు వెళ్ళు. నీకు తోడుగా నేనున్నాను. కష్టే ఫలి బిడ్డా. నువ్వు నిరంతరం కూడా కష్టపడుతూ ఉంటే ధనం ఎప్పుడు కూడా లక్ష్మీదేవి నీ చెంతే ఉంటుంది. విజయం ఆలస్యమైనా సరే బాధపడకు. చెడు కర్మల ఫలం తొలగిపోతుందని సంతోషించు బిడ్డా.
భగవంతుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది. తనను చేరుకునే మార్గాన్ని ఆ భగవంతుడే చూపిస్తాడని గుర్తుంచుకో. ఆ సమయం వస్తే క్షణం పట్టకుండా నీ మనసులో ఉండేటటువంటి కోరిక నెరవేరుతుంది. నా బిడ్డలారా, మీ చుట్టూ జరిగిన కొన్ని విషయాల వల్ల మీరు అంతర్గత శక్తిని కోల్పోయారని నాకు తెలుసు. మీరు పోగొట్టుకున్నది ఇవ్వడానికి నేను ఉన్నాను కదా, చింతించవద్దు. అన్నీ నేను చూసుకుంటాను. నాపై విశ్వాసం, సహనం కలిగి ఉండు. నువ్వు చేసిన పని నీకు నచ్చితే చాలు బిడ్డా. నీ అంతరాత్మ ఒప్పుకుంటే చాలు. అందరికీ నచ్చేలా ఉండాలి అంటే ఇక నీ జీవితం మొత్తం కూడా సరిపోదు. మనసులో చెప్పుకోలేనంత భారాన్ని మోస్తున్నావు కదా. నీ మంచి మనసుకు నా హృదయం కరిగిపోతుంది. కొన్నాళ్ళు ఓపిక పట్టు బిడ్డా. నీకు న్యాయం జరిగేలా మార్గాన్ని నేను సిద్ధం చేస్తున్నాను కదా. ఇక కన్నీరు పెట్టద్దు. నేను ఉన్నానని ధైర్యంగా ఉండు. నీ ఎదురు చూపులు ఫలించాయి. త్వరలోనే నువ్వు కోరుకున్నది దక్కబోతుంది బిడ్డా. ఆనందంగా ఉండు. ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగిస్తావు. నువ్వు కోరుకున్నట్లే నీ సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి అవసరమైన ధనాన్ని నువ్వు చేస్తున్న పనిలో సంపాదించడానికి వీలు కలిగిస్తాను. మరి నువ్వు నాకు మాట ఇచ్చినట్లుగా అందులో కొంత భాగం పేదవారికి సహాయం చేయగలవా చెప్పు. నీకు ఏది కావాలో నాకు తెలుసు బిడ్డా. నీకు ఏది కావాలో నాకు విన్నవించుకున్నావు కదా. ఇక ఆ విషయం గురించి అతిగా ఆలోచించవద్దు. నువ్వు నాకు అప్పజెప్పిన పని పూర్తి చేసి నువ్వు కోరింది నేను నెరవేరుస్తానని నీకు నేను మాటిస్తున్నాను. నువ్వు అనుకున్నట్టుగానే అన్నీ జరిగి నీకు ధనలాభమైతే కలుగుతుంది బిడ్డా. నువ్వు కోరుకున్న మంచి పేరు, నీ జీవితంలో మంచి ఉన్నతి, నీ కుటుంబానికి ఆనందాలు వెల్లివిరుస్తాయి. నువ్వు చాలా కష్టపడ్డావు, ఇక చాలు. ఇక ఈ రోజులు ఎలా గడిపావో నాకు తెలుసు బిడ్డా. ఇప్పుడు ఏ సమస్యలు లేవు. మంచి జీవితాన్ని ఇక నుంచి నువ్వు పొందబోతున్నావు. ధనవంతుడవయ్యే యోగం కూడా నీకు ఉంది బిడ్డా. నా దీవెనలు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. భగవంతుడు మీ నుంచి అన్నీ తీసుకుని మిమ్మల్ని ఖాళీగా ఉంచినప్పుడు కలత చెందవద్దు. ఎందుకంటే ఆ భగవంతుడు మీకు కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడని, ఆ భగవంతుడు మీకు అన్ని ఇవ్వడం ప్రారంభించాడని నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డా. అయినా గత జన్మలో కర్మఫలం వల్ల మనకి ఈ లోకంలోని వ్యక్తులతో, వస్తువులతో, విషయాలతో సంబంధం కలిగింది బిడ్డ. ఈ సంబంధాన్ని, రుణాన్ని బంధం అంటారు. బంధం అనే కర్మ తీరగానే ఎవరి దారిన వారే వెళ్ళిపోతారు. నువ్వు అవసరమైన ఈ భౌతిక బంధాల కోసం నీ సమయాన్ని వదులుకోకుండా దైవం యొక్క పాదాల చెంత ముక్తిని పొందడానికి ప్రయత్నం చేయాలి. నువ్వు మౌనంగా ఉండొద్దు. నువ్వు మాట్లాడడం నేర్చుకో. మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడి తీరాలి. నీ కోసం ఎవరో వచ్చి మాట్లాడడం కాదు, నీ కోసం నువ్వే మాట్లాడు. భయపడి మౌనంగా ఉన్నంతకాలం నీ కాలు కింద తిరిగే చీమ కూడా నిన్ను భయపెట్టగలదు బిడ్డా. అతిగా అలుసు ఎవ్వరికీ ఇవ్వద్దు, అది చాలా ప్రమాదకరం. జరిగింది పక్కన పెట్టి ఇకనైనా జరుగుతున్నది నీ చేతుల్లోకి తీసుకో. నీ జీవితం నీదే, మరొకరు కాదు కదా.
కల్మషం తెలియని నీకు ఎన్నడూ కూడా హాని జరగదు. ఎప్పటికీ కూడా నీ పరిస్థితి నిన్ను బాధించవచ్చు, కానీ ఈ రోజే నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి నిన్ను ఆశ్చర్యానికి గురి చేస్తాయన్నట్లుగా మార్పు అనేది ఈ రోజులోనే వస్తుంది తల్లి. అందరూ కూడా నీ కోసం తలుపులు మూసివేశారని చింతించవద్దు. ఏదో ఒక తలుపు నీ కోసం ఎప్పుడో ఒక తప్పుడు తెరిచే ఉంటుంది. అదే నీకు ఆనందం మరియు శాంతిని ఇస్తూ ఉంటుంది తల్లి. కొన్ని విషయాల వల్ల నువ్వు అంతర్గత శాంతిని కోల్పోయావని నాకు తెలుసు. నువ్వు పోగొట్టుకున్నది ఇవ్వడానికి నేను నీ దగ్గరే ఉన్నాను. నువ్వు అసలు చింతించవద్దు. అన్నీ నేను చూసుకుంటాను బిడ్డ. నాపై విశ్వాసం మరియు సహనాన్ని కలిగి ఉండు. నేను ఎల్లప్పుడూ కూడా ఓర్పుగా ఉండు బిడ్డ అని ఎప్పుడు కూడా భక్తుడికి చెప్తూ ఉంటాను కదా. కానీ నా భక్తుల్లో చాలామంది కూడా సహనాన్ని కోల్పోయి ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. కానీ అలాంటి నిర్ణయం ప్రతి వాళ్ళకి కూడా మంచి జరుగుతుందని నిరూపించలేరు కదా బిడ్డ. మీరు మీ లక్ష్యాలను చేరేదానికి ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటే మంచి జరగదు. గురువు యందు విశ్వాసం కలిగి ఓర్పుతో వేచి ఉండాలి బిడ్డ. అప్పుడే మీకంతా మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా నా నామాన్ని జపిస్తూ ఉండు, నా విభూదిని ధరిస్తూ ఉండు. నా విభూది మీకు ఒక ఆయుధం లాంటిది. ఖచ్చితంగా బయటికి వెళ్ళేటప్పుడు నా విభూదిని వెంట పెట్టుకుని వెళ్ళు బిడ్డ. మీకు అంతా మంచి జరుగుతుంది. జీవితం అంటే నీ ఆటలు పోట్లు కదా, బ్రతుకు అంటే నిత్య సమరం. నీకు ఏదైనా బాధ కలిగితే నీ చేతులు ఆర్తిగా నా వైపు చాపు. నా ప్రేమను నీకు కానుగ్గా అందిస్తాను బిడ్డా. నా స్ఫూర్తిని గ్రహించు, శక్తిని పొందే ముందుకు సాగు. నా అడుగు జాడల్లో అడుగు వెయ్యు. ఎటువంటి ఆటంకాలు ఉండవు. ధైర్యంగా ముందుకు సాగు. నీ ప్రతి కథలో కూడా నీకు నీడనై అనుసరిస్తూ ఉంటాను బిడ్డా. నా baba నాకు ఏమీ చేయడం లేదని, నా జీవితం అంతా అయిపోయిందని, నీ కర్మఫలం అనేది కొద్ది రోజులు ఉంటుందని ఎవరూ గ్రహించరు బిడ్డా. కర్మఫలం తీరిపోయినప్పుడు ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. ఏదైనా సరే కర్మఫలం వల్లే ఇలా జరుగుతుందని భావించాలి. నేను ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి, నీ పరిస్థితుల గురించి పట్టించుకోవడం లేదని ఎప్పుడూ అనుకోకుండా నాకన్నీ తెలుసు. ప్రశాంతంగా ఉండు. నేను నీ పని చేస్తున్నాను. సరైన సమయంలో ప్రతీది కూడా సరిగ్గానే జరుగుతుంది. నువ్వు సంతోషంగా ఉండు బిడ్డా. ఇది నా వాగ్దానం. నువ్వు ఎప్పుడు కూడా అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు కదా. నిరంతరం నీ ఇష్ట దైవాన్ని స్మరిస్తూ ఉండు. చెప్పుకోలేని కష్టం వచ్చినప్పుడు నేను నీకు తోడుగా ఉండి రక్షిస్తాను బిడ్డా. నీ మనసును ఏదైతే కోరుకుంటున్నావో అది నెరవేరే సమయం అనేది ఆసన్నమైంది. నీకు కావాల్సింది నీ చేతికి అందించేలా నేను చేస్తాను బిడ్డా. ఇక నుంచి నీకు శుభ ఘడియలు ప్రారంభమయ్యాయి. ఈ రోజుతో నీ జీవితమే మలుపు తిరగబోతుంది. నేను ఉన్నాను కదా తల్లి, నేను ఉండుండగా నీకు ఎందుకు చెప్పమ్మా దిగులు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.